మనుషులను నమ్ముకుంటే మనకి ఖాళీ చేతులు కనబడతాయి. కానీ నమ్మదగిన వాడు, నమ్ముకొనదగిన వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. దేవునికి స్తోత్రం. ఆయన వైపు చూడాలి, ఆయన మీద ఆధారపడాలి. యుద్ధము యెహోవాదే. జ్ఞాని అయిన సొలొమోను అంటున్నాడు సామెతలు పదహారు మూడులో, మీ పనుల భారము యెహోవా మీద ఉంచుము. యిర్మీయా గ్రంథం పదకొండవ అధ్యాయం ఇరవై వచనం, నీ వ్యాజ్య భారము యెహోవా మీద ఉంచుము. నీ గొడవలైనా కూడా దేవుని మీద భారమై, నీ పనులు ఏవైనా కూడా దేవుని మీద భారమై. మొదటి పేతురు ఐదవ అధ్యాయం ఏడవ వచనం, దేనిని గురించి చింతపడకుడు గాని మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. యాభై ఐదవ కీర్తన ఇరవై రెండవ వచనము, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. దేవునికి స్తోత్రం. ఆ భారమంతా, ఆ కష్టమంతా, ఆ నష్టమంతా, ఆ ఇబ్బందులన్నీ నువ్వే పడుతున్నావు, నువ్వే నిట్టూరుస్తున్నావు, నువ్వే కన్నీళ్ళు గారుస్తున్నావు, ఏం చేయాలా అని నువ్వే తలగొట్టుకుంటున్నావు. కానీ దేవుని వైపు చూడట్లేదు, దేవునికి అప్పగించట్లేదు, ఆ పరిస్థితుల నుండి విడిపించే దేవుని మీద ఆధారపడట్లేదు. సౌలు కూడా మనుషుల మీద ఆధారపడ్డాడు గనుక నేరసిల్లిపోయాడు. దావీదు దేవుని మీద ఆధారపడ్డాడు గనుక విజయాన్ని పొందుకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన అనుదిన క్రైస్తవ కుటుంబ జీవితాల్లో విజయాన్ని పొందాలి అంటే, మనం అనుకున్న పనులు ముందుకు సాగాలి అంటే, సఫలం అవ్వాలి అంటే దేవుని మీద ఆధారపడాలి, దేవుని మీద ఆధారపడాలి. దావీదు దేవుని మీద ఆధార.